ఆలోచన దాని ఉద్దేశం. ఆలోచన ఒక అవసరానికి ముడిపడకుండా ఉన్నంత వరకు దానికి అర్థవంతమైన గెలుపు ఉండదు. చాలా మందిలో ఆలోచన ఒక బెరడు, జీవిత సాగరంలో దానికదే తేలిపోతూ ఉంటుంది. లక్ష్యం లేని ఆలోచన ఒక దుర్గుణం. ఆలోచనలను అలా తేలిపోనివ్వకూడదు. లక్ష్యం లేని ఆలోచనల వలన చివరకు జరిగేది విధ్వంసమే. ఒక లక్ష్యం లేకుండా జీవించేవారు తేలికగా ఆందోళన, భయం, కష్టాలు, నిర్వేదాల ఉచ్చులో పడతారు. ఈ బలహీనతలన్నీ ఖచ్చితంగా జరిగే ఒక పాపపు ప్రణాళిక. మార్గం వేరే అయినప్పటికీ ఓటమికి, దుఃఖానికి మరియు నష్టానికి దారితీస్తాయి. ఎందుకంటే శక్తి ఆధారంగా పరిణితి చెందే ఈ విశ్వంలో బలహీనతకి చోటు లేదు. ఒక మనిషి తన హృదయంలో ఒక ఆశయాన్ని కలిగి ఉండి దానిని చేరుకునే వరకు పరితపించాలి. ఆ ఆశయాన్ని లేదా లక్ష్యాన్ని తన ఆలోచనల కేంద్ర బిందువుగా చేసుకోవాలి. సమయ సందర్భాలను బట్టి ఆ లక్ష్యం ఆధ్యాత్మిక ఆశయం కావచ్చు లేదా ప్రాపంచిక విషయం కావచ్చు. అది ఏదైనప్పటికీ తన ఆలోచన శక్తినంతా దాని మీదే పూర్తిగా లగ్నం చేయాలి. దానినే అతని పరమావిధిగా భావించి వేరే ఇతర వ్యాపకాల పట్ల, కోరికల పట్ల, ఊహల పట్ల మనస్సుని పోనివ్వకుండా తదేక దీక్షతో సాధించే వరకు శ్రమించాలి. ఇదే ఆత్మ నిగ్రహానికి మరియు నిజమైన ఏకాగ్రతకు రాజమార్గం. ఒకవేళ లక్ష్య సాధనలో మరల మరల ఓడిపోయిన బలహీనతలను అధిగమించే వరకు ఓటమి ఎలాగూ తప్పదు. వ్యక్తి శీలంలో అభివృద్ధి కనిపిస్తే అది నిజమైన విజయానికి ఒక నిదర్శనం. భవిష్యత్తులో సాధించబోయే విజయానికి ఈ ఓటమి ఒక మెట్టులా, ఒక శక్తిలా పనిచేస్తుంది. ఉన్నత లక్ష్యం గురించి ఆదుర్దా వద్దనుకునే వ్యక్తులు చేసేది ఎంత చిన్న పనైనా సరే, దానికి ఏమాత్రం విలువ లేదనిపించినా సరే, ఎటువంటి అవకతవకలు లేకుండా తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాలనే దాని మీదనే తమ ధ్యాసంతా ఉండాలి. కేవలం ఈ విధంగానే ఆలోచనలను వృద్ధి చేసుకున్నప్పుడు అవి మరింత శక్తివంతంగా మారి లక్ష్య సాధనలో ఎటువంటి ఆటంకాలు లేకుండా చేస్తాయి. శక్తిని వృద్ధి చేసుకునే ఏకైక మార్గం ఎడతెగని కృషి మరియు సాధన మాత్రమే అని తెలుసుకొని దానిని నమ్మిన మరుక్షణం అతి బలహీనమైన వ్యక్తి అయినా సరే కష్టించి పని చేయడం ప్రారంభిస్తాడు.
కృషికి కృషిని, ఓర్పుకి ఓర్పుని, శక్తికి శక్తిని జోడిస్తూ ఉంటే వ్యక్తి అభివృద్ధి ఇక ఆగదు. అలా ఎదుగుతూ చివరకు ఎంతో దివ్యమైన శక్తిగా మారుతుంది. శారీరకంగా బలహీనంగా ఉన్న వ్యక్తి సాహసంతో జాగ్రత్తగా సాధన చేస్తే ఎలా శక్తివంతంగా తయారవుతాడో, అలాగే బలహీనమైన ఆలోచనలు కలిగిన వ్యక్తి సరైన ఆలోచనల వలన మానసికంగా శక్తివంతంగా తయారు కాగలడు. నిర్లక్ష్యాన్ని, బలహీనతను దూరంగా ఉంచి ఒక లక్ష్యం వైపు ఆలోచించడం మొదలు పెట్టడం అంటే ఓటమిని కూడా లక్ష్య సాధనలో ఒక భాగంగా పరిగణించే శక్తులుగా మారడమే. అటువంటి వ్యక్తులు శక్తివంతంగా ఆలోచించి భయం లేకుండా అడుగు ముందుకేసి ఎటువంటి పరిస్థితినైనా తమకు అనువుగా మార్చుకుని విజయాన్ని సొంతం చేసుకుంటారు. వ్యక్తి తన లక్ష్యాన్ని నిర్ణయించుకున్న తర్వాత దాన్ని చేరుకునే మార్గాన్ని మానసికంగా ఎంచుకొని దిక్కులు చూడకుండా అనుమానాలను, భయాలను పూర్తిగా తుడిచిపెట్టేయాలి. ఎందుకంటే అవి నాశనానికి కారకాలు. కృషి అనే దారిని మళ్లించి వ్యక్తిని ప్రభావరహితంగా, పనికి మాలిన విధంగా తయారు చేయగలవు. అనుమానం, భయం ఎప్పుడు ఏది సాధించింది లేదు, ఎప్పుడు సాధించలేవు కూడా. అవి ఎప్పుడు ఓటమికే దారితీస్తాయి. అవి చేరిన వెంటనే లక్ష్యం, బలం, శక్తి, సంకల్ప శక్తి అన్నీ పనిచేయడం ఆగిపోతాయి. ఏదైనా పని చేయగలమనే జ్ఞానం నుంచే చేయాలనే సంకల్పం పుట్టుకొస్తుంది. అనుమానం, భయం జ్ఞానాన్ని బద్ధ శత్రువులు. వాటిని చంపేయకుండా ఇంకా ఉత్సాహపరిచేవారు ప్రతి అడుగులోనూ ఇబ్బందికి గురి అవుతుంటారు. అనుమానాన్ని, భయాన్ని జయించిన వాడు ఓటమిని కూడా జయిస్తాడు. అతని ప్రతి ఆలోచన శక్తితో కూడుకొని ఉంటుంది. అతడు ప్రతి కష్టాన్ని వివేకంతో మరియు ధైర్యంతో ఎదుర్కొని జయించగలడు.